అత్తా కోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ వర్షంలో సూర్యకాంతం చేపల వ్యాపారం. అనగనగా రామాపురం అనే ఓ అందమైన ఊరుండేది. ఆ ఊళ్ళో రామారావు, సూర్యకాంతం అనే దంపతులు వాళ్ళ పిల్లలతో నివసిస్తూ ఉండేవారు. సూర్యకాంతం ఒక పిసినిగొట్టు భార్య, అలాగే గయ్యాలి కూడా. వీళ్ళ పెద్ద కొడుకు మోహన్, కోడలు చాందిని, చిన్న కొడుకు రాజేష్ వీళ్లతో పాటే నివసిస్తూ ఉంటారు.
ఏవండి, రోజు రోజుకి అత్తగారితో చాలా కష్టమైపోతుందండి. ప్రతి విషయంలో నన్ను ఏదో ఒకటి అనకపోతే ఆవిడకు నిద్ర పట్టేలా లేదు.
తెలుసు కదే అమ్మ గురించి, విన్నట్టే వినేసి వదిలేసేయాలి. రోజు మనకి ఇదంతా ఉండేదేగా.
హాహా, మీకేం పోయింది, మీరు టిఫిన్ చేసేసి బయలుదేరుతారు. ఇంట్లో ఉండేది నేనే, ఆవిడ మాటలు పడేది నేనే.
ఇంతలో సూర్యకాంతం,
ఏమమ్మా కోడల పిల్ల, మీ ఇంట్లో వాళ్ళ కట్నం ఎలాగో ఇవ్వనే లేదు. కనీసం తెల్లారేసరికి ఇంట్లో వాళ్ళకి టీ కాఫీలు పెట్టడం కూడా నేర్పనే లేదా? ఇంకెందుకులే, చెప్పేసేయ్, అవి కూడా నేనే చేసుకుంటా. వస్తున్నానత్తయ్య, 2 నిమిషాల్లో టీ పెట్టేసి ఇస్తాను. ఈ టీ కుండతో పాటు ఇంత విషం కూడా కలిపేసి ఇచ్చేస్తే బాగుండు. ముసలిదాని కూడా భరించలేకపోతున్నా.
ఇక చాందిని ఇంట్లో వాళ్ళందరికీ టీ ఇస్తుంది.
చీచే, దీన్ని ఎవడైనా టీ అంటారానే? ఇలాగేనా మీ ఇంట్లో నేర్పించింది?
అబ్బా, బానే ఉంది కదమ్మా, ఎందుకు తనని ఎప్పుడు ఏదోటి అంటావు?
ఓహో, చిన్నప్పటి నుండి నిన్ను పెంచి పెద్దవాణ్ణి చేసిన అమ్మ కంటే నీ పెళ్ళమే ఎక్కువైపోయిందన్నమాట.
టీ తాగాక ఇద్దరన్నదమ్ములు పనికి బయలుదేరతారు. దారిలో, ఒరే తమ్ముడు, నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. చాందిని పుట్టింటి వాళ్ళు పేదవాళ్ళు, కట్నం ఇవ్వలేకపోయారు. నన్ను పెళ్లి చేసుకున్న పాపానికి రోజు అమ్మ చేతిలో తిట్లు కాస్తుంది చాందిని. దయచేసి నువ్వు నాలాంటి తప్పు చేయకురా. అమ్మ ఎవరిని చూపిస్తే వాళ్ళనే పెళ్లి చేసుకో. సరే అన్నయ్య, అమ్మ ఎవరిని చూపిస్తే తననే చేసుకుంటాను అనుకుంటూ ఇద్దరూ వ్యాపారానికి బయలుదేరతారు. ఇంతలో వాళ్ళింటికి ఒక అమ్మాయి మిఠాయి డబ్బా పట్టుకొని వస్తుంది.
ఎవరమ్మా నువ్వు, ఇలా వచ్చావు? నా పేరు కోమలి అండి. మేము పక్క సందులోని కొత్తగా దిగాము. తీసుకోండి మిఠాయి. ఎంత మంచి పిల్ల, వీధిలో దిగగానే మిఠాయిలు తెచ్చింది. అమ్మాయి అన్నాక ఇలా ఉండాలి, కుటుంబం అంటే అది. చూసి నేర్చుకోవే అమ్మా కోడలా. ఈవిడికి ఉచితంగా ఎవరైనా ఏవైనా ఇస్తే వాళ్లే గొప్ప. ఉచితంగా ఏది దొరికినా వదలని రకం.
రాత్రి భోజనం సమయానికి తండ్రి కొడుకులు వ్యాపారం కట్టేసి ఇంటికొచ్చారు. ఏమే కాంతం, మాకు ఆకలేస్తుంది, వచ్చి భోజనం వడ్డించు.
వస్తున్నానండి, మీరు కూర్చోండి. చాందిని, వాళ్ళకి భోజనం వడ్డించు. సరేనత్తయ్య.
కుటుంబం అంతా భోజనం చేస్తూ కష్టసుఖాలు మాట్లాడుకుంటూ ఉంటారు. పెద్దోడా, చిన్నోడా, రోజు రోజుకి మన వ్యాపారం సరిగ్గా జరగటం లేదు. లాభాలైతే పెద్దగా రావటమే లేదు. మిమ్మల్ని చదివించలేకపోయాను. చదివించుంటే మీరు నాలా ఇబ్బంది పడేవాళ్ళు కాదేమో. ఎందుకు నాన్న బాధపడతారు? మీ దగ్గర ఉన్నంతలో మన కుటుంబానికి ఏ కష్టం రాకుండా మమ్మల్ని ఎప్పుడూ బాగానే చూసుకున్నారు మీరు. నేను తమ్ముడు కష్టపడతాం, మీరేం బాధపడకండి. అవునాన్నా, మీరు ఇలా బాధపడకండి. నేను అన్నయ్య ఉన్నాం కదా, మేము ఇంకాస్త ఎక్కువ సమయం గడిపి కష్టపడతాం. మీరు మాకలా తోడుగా ఉండండి చాలు అంటూ ఒకరికి ఒకరు ధైర్యం చెప్పుకొని పడుకుంటారు. మరుసటి రోజు తెల్లవారుగానే ఎప్పట్లాగానే ఆడవాళ్లు మగవాళ్ళకి టీలు టిఫిన్లు పెట్టారు. ఇక మగవాళ్ళు ముగ్గురు వ్యాపారానికి బయలుదేరారు.
పాపం వాళ్ళు మన కుటుంబం కోసం ఎంత కష్టపడుతున్నారో. అదృష్టం కలిసి రావాలని కోరుకుందాం. మీ వాళ్ళు ఎంతో కొంత కట్నం ఇచ్చుండుంటే మనకిన్నేసి కష్టాలుండేవి కావు కదా. ఇదంతా మీ పుట్టింటి వాళ్ళ వల్లే. నిజమే అత్తయ్య
అంటూ లోలోపలే బాధపడుతూ ఉంటుంది చాందిని. ఇంతలో ఎవరో తలుపు కొడతారు. తలుపు తెరిచి చూస్తే ఎదురుగా కోమలి ఉంటుంది.
ఏటమ్మా కోమలి, ఇలా వచ్చావు? ఈరోజు మా ఇంట్లో పులావ్ చేసుకున్నామండి. మీకు కూడా ఇద్దామని డబ్బాలో తీసుకొనొచ్చా. ఎంత మంచి కుటుంబం అమ్మా మీది. ఎంతో మంది ఉన్నారు ఈ చుట్టుపక్కల. ఎవరు మీలా పంచుకోవడం నేనెప్పుడు చూడలేదమ్మా. మేం కూడా అందరికీ ఇవ్వడం లేదండి. ఇక్కడ నాకెవరూ అంత మంచివార్లా అనిపించలేదు, మీరొక్కరే తప్ప. అందుకే మీ ఇంటికే వస్తుంటా. ఏం చేసినా మీ ఇంటికి తీసుకుని వస్తూ ఉంటాను.
కోమలి అలా అనగానే సూర్యకాంతం మురిసిపోతుంది. ఇలా వీళ్ల పరిచయం పెరిగి కోమలి ఒక కుటుంబ సభ్యురాల్లాగా కలిసిపోతుంది వీళ్లతో. ఇక ఎప్పట్లాగానే ఒకరోజు కోమలి ఇంటికొచ్చింది. ఆ రోజు చాందిని ఒక్కతే ఇంట్లో ఉంది. సూర్యకాంతం ఏదో పని మీద బయటకు వెళ్ళింది.
ఏమైందక్కా, ఎప్పుడు చూసినా మౌనంగా ఉంటావు, ఎప్పుడు నవ్వవు, లోలోపల ఏదో బాధపడుతూ ఉంటావు. ఏం చెప్పాలి చాందిని, నేను మోహన్ ప్రేమ పెళ్లి చేసుకున్నాం. మేము పేదవాళ్ళవ్వడం చేత కట్నం ఇచ్చుకోలేకపోయాం. ప్రస్తుతం మా ఇంట్లో పరిస్థితి ఏమీ బాగోలేదు. వ్యాపారం సరిగ్గా అవ్వడం లేదు. నా తరపు నుండి ఈ ఇంటికి ఏదో ఒకటి చెయ్యాలని నాకెప్పుడూ ఉంటుంది. కానీ ఏమీ చేసుకోలేని పరిస్థితి. మీ అత్తగారు మిమ్మల్ని అన్నేసి మాటలు అంటున్నారని బాధపడుతున్నారు అనుకున్నా. కానీ అన్నేసి మాటలు మాట్లాడుతున్నా మీరది పట్టించుకోకుండా మీ ఇంటి ఎదుగుదల కోసం ఆలోచిస్తున్నారు చూడండి. అక్కడే మీరొక మెట్టెక్కేశారక్క. ఒక పని చేద్దాం, ఇద్దరం కలిపి ఒక మంచి ఉపాయాన్ని ఆలోచిద్దాం
అనుకుంటూ ఇద్దరూ చాలాసేపు కూర్చొని ఒక మంచి ఉపాయాన్ని ఆలోచించారు. ఇంతలో సూర్యకాంతం ఇంటికొస్తుంది.
ఏమిటో ఇద్దరు ఉత్సాహంగా మాట్లాడేసుకుంటున్నారు, నాకు కూడా చెప్పండమ్మా. మన ఇంట్లో మగవాళ్ళంతా మన కోసం చాలా కష్టపడుతున్నారు కదత్తయ్య. వాళ్లతో పాటు నేను కూడా కష్టపడదామనే అనుకుంటున్నా. ఈ ఇంటికి ఆర్థికంగా సహాయపడదామని అనుకుంటున్నా. ఇంతకీ ఏ విధంగా సహాయపడాలనుకుంటున్నావో చెప్పమ్మా.
ఇది వర్షాకాలం అత్తయ్య. మిగతా వ్యాపారాలన్నీ పడిపోయినా మన గొడుగుల వ్యాపారం మాత్రం మంచిగానే ఉంటుంది. కానీ ఒకరు ఒకసారి గొడుగు తీసుకుంటే మరో సంవత్సరం వరకు మన షాప్ మొహం చూడరు కదా. అవును నిజమే, మన ఊర్లో జనాభా కూడా తక్కువే, అందుకే మనకి కష్టాలు. అందుకే ఇలాంటి వర్షాలు పడే సమయంలో మన ఊరి నదిలో చెరువుల్లో తాజా చేపలు దొరుకుతాయి కదత్తయ్య. ఆ చేపల్ని పట్టి మన షాప్ ఎదురుగా మనం అమ్ముకోగలిగితే మనం మంచిగా సంపాదించుకోవచ్చు. చేపలు పడతావు సరే, వాళ్ళు మన దగ్గరే ఎందుకు కొంటారు? చేపల మార్కెట్లో కొనుక్కోవచ్చుగా. అయినా ఈ వర్షానికి బయటికి రావడమే మానేశారు జనాలు. నువ్వు అమ్మే చేపల కోసం వస్తారా? అయ్యో అత్తయ్య, అందుకే ఇదే మనకి సరైన సమయం. ఈ భారీ వర్షాలకి వేరే ఏమి కొనడానికైనా జనాలు బయటికి రారు, కానీ గొడుగులు కొనుక్కోవడానికి మాత్రం ఖచ్చితంగా వస్తారు. వచ్చే కొద్దో గొప్ప జనాలు మన షాప్కే వస్తారుగా. అలాంటి వాళ్ళ కళ్ళ ఎదురుగా తాజా చేపలు కనబడితే ఈ చల్లటి వాతావరణానికి వేడివేడి చేపల పులుసు తినాలని ఎవరికుండదు చెప్పండి. నువ్వు నీ పనికి మాలిన ఆలోచనలు ఇవేం పని చెయ్యవులే, నోరు మూసుకొని ఇంట్లో. ఈ ఆలోచన ఖచ్చితంగా పనిచేస్తుందండి. ఒక అవకాశం ఇచ్చి చూడండి. నేను కూడా ఇంట్లో ఖాళీగానే ఉన్నా, అక్కకి నేను కూడా సాయం చేస్తాను. మీ సమస్యలన్నీ తీరిపోతాయేమో. మీరు మీ పిచ్చి ఆలోచనలు. సరే, ఏదో ఒకటి తగలేడండి
అని ఒప్పుకోగానే ఇద్దరూ సంతోషపడతారు. రాత్రి భోజన సమయానికి మగవారొచ్చాక చాందిని, కోమలి, మోహన్, రాజేష్లతో ఈ విషయాన్ని చెప్తారు. ఈ ఆలోచన ఏదో బానే ఉంది. నేను రాజేష్ చెరువులో చేపలు పడతాం. నువ్వు కోమలి షాప్ దగ్గర కూర్చొని వ్యాపారం చూసుకోండి. నాన్నగారు మన గొడుగుల వ్యాపారం చూసుకుంటారు. సరే అన్నయ్య, అందరం కలిసి కష్టపడదాం.
చాందిని మరియు కోమలి అందరం కలిపి విజయం సాధిద్దాం.
అనుకున్న విధంగానే ఎవరి పని వాళ్ళు చేశారు. ఒక 2 రోజులు ఎవ్వరూ చేపలు కొనలేదు. మూడో రోజు ఒక వ్యక్తి గొడుగులు కొనడానికి వచ్చాడు. గొడుగులు కొనడానికి వచ్చాను, ఇట్నుంచి అలా చేపల మార్కెట్కి వెళ్ళి చేపలు కొందామనుకుంటే ఇక్కడ వీళ్ళే చేపలు అమ్ముతున్నట్టున్నారు. చేపలు కూడా తాజాగా ఉన్నట్టున్నాయి. ధర కూడా మార్కెట్ ధర కంటే తక్కువే అనుకుంటూ వాళ్ళ దగ్గర చేపలు కొంటాడు. అలా ఆ రోజు ఇంకో ఇద్దరు ముగ్గురు వీళ్ళ దగ్గర చేపలు తీసుకుంటారు. తాజా చేపలు మరియు తక్కువ ధర కావటంతో వీళ్ళ షాప్ గురించి మరికొంతమందికి చెప్తారు. ఈ విధంగా వాళ్ళ చేపల కొట్టు ఊళ్ళో మంచి పేరు పొందుతుంది. చాలామంది కొనటానికి వచ్చేవారు. చేపలన్నీ అమ్ముడుపోయేవి. అలా నెల గడిచింది. ఒకరోజు రాత్రి భోజన సమయానికి అందరూ ఇంటికి చేరుకుంటారు.
ఇదిగోండి అత్తయ్య, ఈ నెల మన చేపల కొట్టు నుండి వచ్చిన ఆదాయం మంచి లాభాలొచ్చాయి. మీ కష్టం వృధా కాలేదు. నా మాటలు పడి ఎంతో కొంత ఈ ఇంటి కోసం సంపాదిస్తానని వెళ్ళి కష్టపడి సాధించావు. నీ చేతులతోనే దేవుడి దగ్గర పెట్టమ్మా. నన్ను మీరు ఎన్ని మాటలన్నా నాకెప్పుడు ఏ సమస్య వచ్చినా మీరే చూసుకునేవారు. తిడుతూనే నాకు పద్ధతులన్నీ నేర్పించారు. మీరు నా తల్లి లాంటి వారు కనుక మీరే దేవుడి దగ్గర పెట్టండి.
ఆ మాటలు విన్న కాంతం ఏడుస్తుంది. తన తప్పేంటో తెలుసుకుంటుంది. ఇంకెప్పుడు తన కోడల్ని తన మాటలతో వేధించకూడదని నిర్ణయించుకుంటుంది. ఇంతలో రాజేష్, అమ్మా, కోమలి ఏదో పరిచయం పెంచుకోవటానికి మన ఇంటికి రాలేదమ్మా. నేను తను ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకుందాం అనుకున్నాం. కానీ వాళ్ళు పేదవాళ్ళు, కట్నం ఇచ్చుకోలేరు. అందుకే నేనే నీ దగ్గర మంచి పేరు తెచ్చుకుంటుందని రమ్మని చెప్పాను
తను రావడం వల్లే ఈ ఆలోచన వచ్చింది. నా పెద్ద కోడలు చాందిని కష్టపడితే తనకు సహాయంగా నా చిన్న కోడలు అండగా నిలబడింది. ఎంత మంచి కోడలు దొరికాక ఇంకా కట్నంతో మనకింకేం పనిరా
అంటూ రాజేష్ కోమలి ప్రేమకి అంగీకరించింది సూర్యకాంతం. ఇద్దరు కోడళ్ళని తన సొంత కూతుర్లుగా చూసుకోవటం మొదలుపెట్టింది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. రామాపురం అనే ఓ చిన్న పల్లెటూరులో అప్పుడప్పుడే సూర్యుడు ఉదయిస్తున్నాడు. సురేష్ అనే ఓ గొప్ప ధనవంతుడి పేద చెల్లెలైన కోమలి తన అత్తారింట్లో గిన్నెలు తోముతూ ఉంటుంది.
కోమలి, నీ ఆరోగ్యం బాగోలేదు, కాసేపైనా విశ్రాంతి చేసుకోకపోతే ఎట్లా? నువ్వెళ్ళి విశ్రాంతి తీసుకో, ఈ పనులన్నీ నేను చేసేస్తానులే. ఏం చేస్తామత్తమ్మా, మీకు కూడా ఒంట్లో బాగాలేదు కదా, కనీసం మీరైనా విశ్రాంతి తీసుకోండి. నేను ఈ పని అయిపోయాక మీ బాబుతో పాటు కూలీ పనికి వెళ్ళాలి కదా, ఈ పూటకి కూలి పనికి వెళ్ళొద్దులే.
అలా అత్తాకోడలిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి కోమలి భర్త రాజేష్ వస్తాడు. అమ్మా, హాయిగా ఇంట్లో కూర్చొని విశ్రాంతి తీసుకోవటానికి మనమేమైనా ధనికులమా? ఈరోజు కోమలి గనక పనిలోకి రాకపోతే రేపటికి మనకి భోజనం ఉండదు. నేను నాన్నగారు సంపాదిస్తున్న ధనమంతా రాకపోకలకి ఈ ఇంటి అద్దెకే సరిపోతుంది. పైగా మా ఓనరు సెలవులు పెట్టద్దని గట్టిగా చెప్పాడు. ఈ రోజు గనక కోడలి పిల్ల పనికి రాపోతే రేపటి నుంచి కోమలి చేయడానికి పని కూడా ఉండదు.
ఇంకా మనకి ఈ దరిద్రం ఎన్నాళ్ళో ఏంటో, హాయిగా బ్రతికేవాళ్ళం. ఏ పాడుకళ్ళు మనపై పడ్డాయో తెలియదు గాని మన పరిస్థితి రోడ్డున పడిపోయింది. సర్లే, నేను కూడా 2-3 ఇళ్ళు చూసుకొని పాచి పనులకి వెళ్ళకపోతే మనకున్న అప్పులు తీరవు కదా. నేను వెళ్ళొస్తాను, మీరు కూడా బయలుదేరండి.
ఇలా అనుకుంటూ ఆ నలుగురు ఎవరి పనులకు వాళ్ళు బయలుదేరతారు. కోమలి ఇంకా రాజేష్ కూలి పనులకు వెళ్తారు. ఇంతలో అక్కడికి సురేష్ అతని భార్య సుమతి వస్తారు. చిచ్చి, పొద్దు పొద్దున్నే శుభముహూర్తం చూసుకొని ఈ బిల్డింగ్ కొందామని వస్తే ఇక్కడ ఈ దరిద్రులు ఎదురయ్యారేంటి?
ఏమైందండి? ఎవరిపై అలా విరుచుకుపడుతున్నారు?
ఇంకెవరు, నా ముద్దుల పేద చెల్లెలు కోమలి, ఆమె దరిద్రపు భర్త రాజేష్.
ఏంటండి ఆ మాటలు? బుద్ధుందా? వదిన్ని అన్నయ్య గారిని పట్టుకుని ఆడాల్సిన మాటలేనావి? వదినా, అన్నయ్య ఎలా ఉన్నారు? ఏంటి కోమలి వదినా అంత నీరసంగా కనిపిస్తున్నావు? ఆరోగ్యం అది బానే ఉందా?
వాళ్ళని చూడ్డమే దరిద్రం అనుకుంటే వాళ్ళతో మాట్లాడతావా? వెనక్కి రా సుమతి, వాళ్ళున్న చోట మనం ఉండకూడదు.
అసలు మీరెంతగా చేదరించుకుంటున్న మనుషుల సంగతి మీకు పూర్తిగా తెలీదు.
అసలు ఏంటి వాళ్ళ గొప్పతనం? మోసం చేసి ఆడపిల్లను వలవేయటమా? కన్నవారి గుండెలపై తన్ని ఇంటి నుంచి పారిపోవటమా?
అది కాదండి వదినా, నా మీద నీకు అభిమానం ఉంటే నువ్వు మరొక మాట కూడా మాట్లాడకూడదు.
కోమలి అలా అనేసరికి సురేష్ వెంట సుమతి కూడా వెళ్ళిపోతుంది.
ఏమండి, మా అన్నయ్య అలా మాట్లాడినందుకు బాధపడద్దు. నా వల్లే ఇన్ని మాటలు మీరు పడాల్సి వస్తుంది.
అయ్యో కోమలి, నన్ను పెళ్లి చేసుకునే కదా నువ్వు ఈ స్థాయికి దిగజారిపోయావు. నా వల్లే నీకు ఇన్ని కష్టాలు. ఆ రోజు మీ అన్నయ్య చెప్పిన మాట వినుంటే నీ జీవితం చాలా బాగుండేది.
కాదు, ఇప్పుడే నా జీవితం బాగుంది. ఓ మంచి కుటుంబానికి నేను కోడలుగా వచ్చాను. డబ్బు ఎవరైనా సంపాదించగలరు, కానీ మంచితనం అయితే అందరి సొత్తు కాదండి.
ఇంతలోనే వాళ్ళకి కాంట్రాక్టర్ నుంచి ఫోన్ వస్తుంది. హలో కాంట్రాక్టర్ గారు, చెప్పండి. ఏంటి, మమ్మల్ని పన్నుంచి తీసేస్తున్నారా? కానీ ఎందుకండి? అయ్యో సార్, ఇది కాకపోతే పోనీ ఇంకేదైనా పనిప్పించండి.
ఏమైందండి? పని నుంచి తీసేయడం ఏమిటి?
అంతా మన కర్మ కోమలి, మనల్ని పన్నుంచి తీసేస్తున్నారు. మీ అన్నయ్యతో ఆ కాంట్రాక్టర్కి బోల్డన్ని పనులున్నాయంట. మీ అన్నయ్య మనల్ని ఇద్దరినీ పైనుంచి తీసేస్తేనే ఆ పనులన్నీ ఆ కాంట్రాక్టర్కి అప్పగిస్తానని చెప్పాడంట.
అవునా దేవుడా, అంత నీదే భారం. ఏమండి, మనం ఏదైనా చిరు వ్యాపారం చేసుకుని బ్రతకడమే సరైన పని. ఎలాగో మన పెరట్లో ఉండే అరిటాకులు వృధాగా వాడిపోతున్నాయి. వాటిని నమ్ముకుంటూ జీవనం సాగిద్దామండి.
అవును కోమలి, ఇప్పుడు అది తప్ప మనకి మరో దారి కూడా కనిపించటం లేదు. ఇదిలా ఉండగా సుమతి సురేష్ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఏవండి, మీరు చేసిన పనేం బాలేదు. కాయ కష్టం చేసుకునే వాళ్ళ కాళ్లపై వాళ్ళు బ్రతుకుతున్నారు కదా. అట్లాంటి మీ చెల్లెలి కుటుంబాన్ని నరి రోడ్డు మీదకి లాగేయడానికి మీకు మనసు ఎలా వచ్చిందండి?
ఇలా జరిగితే అయినా నా చెల్లెలు బుద్ధి తెచ్చుకొని మళ్ళీ మన ఇంటికొచ్చేస్తుందని నా ఆశ.
మీకు మతేమన్నా పోయిందా? కోమలికి పెళ్ళి 2 ఏళ్లవుతుంది. ఇంకా ఆమెను తన భర్త నుండి విడదీయాలని మీ ఆలోచన మంచిది కాదండి. చిన్న విషయాన్ని కూడా మిమ్మల్ని బాధ పెట్టకూడదనుకునే మీ చెల్లి హఠాత్తుగా ఎవరినో ప్రేమించానని చెప్పి మీకు నచ్చకపోయినా ఆ వ్యక్తిని పెళ్లి చేసుకోవడం ఏంటని అసలు ఎప్పుడైనా ఆలోచించారా? ఏదో బలమైన కారణం లేకుండా ఇలా జరిగిందనుకుంటున్నారా?
సుమతి, నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నాకు అర్థం కావటం లేదు. కాస్త వివరంగా చెప్పు. మా చెల్లికి అసలేమైంది? ఎందుకు తన మనసుని అలా మార్చుకుంది?
2 ఏళ్ల క్రితం మీకు యాక్సిడెంట్ అయింది. ఆ విషయం మీకు గుర్తుందా? ఆ యాక్సిడెంట్లో మీకు 2 కళ్ళు పోయాయి. మీకు మళ్ళీ చూపు తిరిగి రావాలంటే 10 లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుందని డాక్టర్ గారు చెప్పారు. 10 లక్షల మాట దేవుడెరుగు. కనీసం 10,000 రూపాయలు కూడా మన చేతిలో ఆ క్షణానికి లేవండి.
అవునా? ఇదంతా నాకెవరూ చెప్పలేదు. మరి నాకు కళ్ళెలా వచ్చాయి?
సరిగ్గా అప్పుడే చనిపోయిన ఒక ఆమె కళ్ళని మీకు అమర్చాలని హాస్పిటల్ వాళ్ళు నిర్ణయించారు. కానీ 10 లక్షలు ఖర్చు అవుతుందని అన్నారు. కానీ నీకు ఆపరేషన్ చేస్తున్న డాక్టర్ రాజేష్ హాస్పిటల్ రూల్స్కి అగెనిస్ట్గా వెళ్ళి ఆ 10 లక్షలు తీసుకోకుండానే మీకు ఆ కళ్ళని అమర్చారు. దీంతో ఆ డాక్టర్ని ఆ హాస్పిటల్ నుండి సస్పెండ్ చేశారు. అంతేకాదు, మరే హాస్పిటల్లో కూడా అతను పనిచేసేందుకు వీలు లేకుండా అతని లైసెన్స్ని 5 సంవత్సరాల పాటు క్యాన్సిల్ చేశారు.
అవునా? ఇంతకీ ఆ డాక్టర్ ఎవరు? నేను త్వరగా వెళ్ళి అతన్ని కలవాలి.
చెప్తాను. అలా అతనికి ఉద్యోగం పోయింది. ఆని కారణంగా అతనికి జరగాల్సిన పెళ్లి కూడా ఆగిపోయింది. దీంతో ఆ డాక్టర్ గారి అమ్మగారికి గుండెపోటొచ్చింది. సరిగ్గా అదే సమయానికి మన కోమలి ధైర్యం చేసి ఆ డాక్టర్ గారిని పెళ్లి చేసుకుంది. కొడుక్కి పెళ్ళైందన్న ఆనందంలో డాక్టర్ గారి తల్లి తిరిగి కోలుకుంది. కానీ ఆ డాక్టర్ కుటుంబం పేదరికంలో మగ్గిపోతుంది.
అంటే నన్ను కాపాడిన డాక్టర్ మన కోమలి భర్త రాజేషా? కానీ ఈ నిజం నాకెందుకు ఇంతకాలం చెప్పలేదు?
మీ వల్ల ఎవరి జీవితమైనా నాశనమైపోయిందని తెలిస్తే మీరు తట్టుకోలేరని మీ చెల్లి ఈ విషయాన్ని మీ దగ్గర గోప్యంగా ఉంచింది.
నిజం తెలుసుకున్న సురేష్ వెంటనే తన చెల్లెలు కోమలి ఇంటికి వెళ్తాడు. సూర్యకాంతం ఇంటి పనులు చేస్తూ ఉంటుంది. ఆమె భర్త రామారావు విస్తరాకులు తయారు చేస్తూ కనిపిస్తాడు. మరోపక్క పెరట్లో రాజేష్, కోమలి చాలా ఆనందంగా చెట్లకున్న అరిటాకుల్ని తెంపుతూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. బావగారు, నన్ను క్షమించండి. నిజం తెలుసుకోకుండా మిమ్మల్ని ఎంతగానో అవమానించాను, ఇంకెంతగానో బాధ పెట్టాను. మీరింత మంచివారనుకోలేదు. నా వల్లే మీకు ఈ పరిస్థితి ఎదురైందని ఊహించలేదు. అయ్యో బావగారు, అలా మాట్లాడతారేంటి? మనమంతా ఒక కుటుంబం. మీరు నన్ను క్షమాపణ అడగకూడదు.
అన్నయ్య, నీకు నిజం ఎలా తెలిసింది?
కోమలి, ఎందుకమ్మా నా దగ్గర ఇంత నిజాన్ని దాచావు? నా కోసం నువ్వెలా బ్రతుకుతున్నావు అది నేను అర్థం చేసుకోకుండా నిన్ను ఎంతగానో బాధ పెట్టాను. నాకు నిజం ముందుగానే తెలుసుంటే మీకు ఈ పరిస్థితి వచ్చుండేదే కాదు. ఇప్పటికైనా ఆలస్యమేమీ లేదు. లైసెన్స్ దొరకటానికి మరో 3 ఏళ్లుంది. ఈ 3 ఏళ్ళు మీ అందరూ మా ఇంట్లో ఉండండి.
అయ్యో అన్నయ్య, అలాంటిదేమీ లేదు. మేమంతా హాయిగానే ఉన్నాం. డబ్బుకు కాస్త కష్టపడుతున్న సంగతైతే నిజమే. కానీ నేనిక్కడే చాలా హాయిగా ఉన్నాను. మన అమ్మ నాన్నలు ఎలా మనల్ని చూసుకుంటారో అంతకంటే ప్రేమగా మా అత్తయ్య మావయ్య నన్ను చూసుకుంటున్నారు. ఇక ఆయన విషయానికొస్తే ఇతనికంటే మంచి వ్యక్తి మరెక్కడా ఉండరు. ఇక్కడ నేను సంతోషంగా ఉన్నానన్నయ్య. అవును బాబు, డబ్బులు లేక సతమతం అవుతున్న విషయం నిజమే. కానీ ఈ ఇంట్లో అందరం ఒకరికొకరు హాయిగా బ్రతుకున్నాం. మా ఇల్లే మాకొక హరివిల్లు. ఇప్పుడు హఠాత్తుగా మీ ఇంటికొచ్చి మీకు భారం అవడం మంచి పని కాదు. ఓపుకున్నంత వరకు ప్రతి మనిషి వారి కాళ్ళపై వాళ్ళు బతకాలయ్యా. ఆయన ఇప్పుడేమైందని కూర్చున్నంతకాలం హాయిగా కూర్చున్నాము. కాస్త కష్టం వచ్చేసరికి రెక్కలు మొక్కలు చేసుకుని మరీ పని చేసుకుంటున్నాం. మరో 3 ఏళ్లలో మా కష్టాలన్నీ తీరిపోతాయి. నువ్వేం కంగారు పడబాక, మీ చెల్లెలు మా దగ్గర హాయిగానే ఉంటదిలే.
నిజమే కావచ్చు, కానీ బావగారు, ఈరోజు ఏ 10 లక్షల కోసమైతే మీ ఉద్యోగాన్ని కోల్పోయారో అలాంటి 10 లక్షలు నేను వందింతలు సంపాదించాను. కనీసం నా 10 లక్షల అప్పునైనా నన్ను తీర్చుకోనివ్వండి. ఆ 10 లక్షలతో మీరేదైనా ఒక చిన్న వ్యాపారాన్ని మొదలుపెట్టండి. ఇలా సురేష్ పట్టుబట్టడంతో కోమలి తన అన్నయ్య ఇచ్చిన 10 లక్షల రూపాయలు తీసుకుంటుంది. ఆ డబ్బుతో ఒక చిన్న కిరాణా వ్యాపారాన్ని మొదలు పెడుతుంది. మంచి లాభాల బాటలో నడుస్తున్న వారి వ్యాపారం వల్ల వాళ్ళ కష్టాలన్నీ తొలగిపోతాయి.
ఏవండి, మనం ఎన్నో కష్టాల్ని చవి చూసాం. ఈ వ్యాపారం వలన ఆర్థికంగా మనం చాలా బాగా స్థిరపడ్డాం.
అవును కోమలి, వచ్చే నెల నేను మళ్ళీ హాస్పిటల్లో డాక్టర్గా జాయిన్ అవుతున్నాను. ఇక మన జీవితం హాయిగా ఉంటుంది.
ఏదేమైనా ఈ దుకాణాన్ని మాత్రం మనం విడిచిపెట్టకూడదు.
అలా తన ధనిక అన్నయ్య చేసిన తప్పుని తెలుసుకుని తన పేద చెల్లెలకి సహాయం చేయటం వల్ల కోమలి కుటుంబం హాయిగా జీవించటం మొదలు పెడుతుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.